తెలంగాణలో రైతులకు రుణమాఫీ పథకం ఇవాళ ప్రారంభం కానుంది. సాయంత్రం నాలుగు గంటలకు సచివాలయం నుంచి cm revanth reddy ప్రారంభించనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నూట పది రైతు వేదికల్లోని రైతులతో నిర్వహించే వీడియో కాన్ఫరెన్స్లో revanth reddy లక్షలోపు రుణాల మాఫీని లాంఛనంగా ప్రారంభించనున్నారు. అనంతరం పదకొండు పాయింట్ ఐదు సున్నా లక్షల మంది రైతుల రుణ ఖాతాల్లో లక్ష వరకు జమ అవుతాయి. ఈ సందర్భంగా రైతు వేదికల్లో జరిగే సంబురాల్లో మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఇతర ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నేతలు పాల్గొంటారు. రుణమాఫీ కోసం అవసరమైన నిధులను ఆర్థిక శాఖ ఇప్పటికే బ్యాంకులలో జమ చేసింది. లక్షలోపు రుణమాఫీ వర్తించే రైతుల జాబితాలను ప్రభుత్వం అన్ని జిల్లాల వ్యవసాయదారులకు పంపించింది. స్థానిక ఎమ్మెల్యేలు, ఇతర ప్రజాప్రతినిధులతో పాటు అభ్యుదయ రైతులను లబ్ధిదారులకు రైతు వేదికల వద్దకు ఆహ్వానించారు. ఇవాళ మాఫీ నిధులు రుణ ఖాతాల్లో జమ అయ్యాయనే సమాచారంతో ఫోన్లో వచ్చిన వెంటనే ఆయా రైతులను మంత్రులు, ఎమ్మెల్యేలు అభినందించారు. ఈ సందర్భంగా సీఎం, వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు రైతులతో ముఖాముఖి నిర్వహించనున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సవీన్ లైవ్ ద్వారా అందిస్తారు.
అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటున్నామంటూ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తోంది. ప్రధానంగా డిసెంబర్ తొమ్మిదిన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే డిసెంబర్ తొమ్మిదవ తేదీలోపు రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామంటూ పీసీసీ అధ్యక్షుడి హోదాలో ప్రస్తుత cm revanth reddy తెలంగాణ రైతాంగానికి హామీ ఇచ్చారు. అందులో భాగంగానే రుణమాఫీ అమలు పథకానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు నుంచి శ్రీకారం చుట్టబోతోంది. లక్ష రూపాయలు రుణం ఉన్నవారికి ఈరోజు రుణమాఫీ చేయబోతున్నారు. నేరుగా రైతుల ఖాతాల్లో ఈ రుణమాఫీని జమ చేయబోతున్నారు. సాయంత్రం ఐదు గంటలకు సెక్రటేరియట్ నుంచి రైతు వేదికల వద్ద, అంటే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో ఉన్నటువంటి రైతు వేదికల వద్ద రైతులతో టెలికాన్ఫరెన్స్ ద్వారాగా cm revanth reddy సందేశం ఇవ్వబోతున్నారు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రెండు లక్షల రుణమాఫీని చేస్తామంటూ కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ప్రశ్నించడం మొదలుపెట్టింది. ముఖ్యంగా మాజీ మంత్రి హరీష్ రావు cm revanth reddy టార్గెట్గా సవాల్ చేశారు. రుణమాఫీతో పాటు ఆరు గ్యారంటీలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అమలు చేస్తే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని హరీష్ రావు సవాల్ విసిరారు. దీనికి ప్రతిగా revanth reddy ఆగస్టు పదిహేను లోపు రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేసి తీరుతామంటూ ప్రకటించారు. అందులో భాగంగానే ఈరోజు మొదటి విడతగా రైతులకు లక్ష రూపాయల రుణమాఫీని ప్రభుత్వం చేయబోతుంది. దాదాపు పదకొండు లక్షల మంది రైతులకు మొదటి విడతలో లక్ష రూపాయలు రుణం ఉన్న వారికి రుణమాఫీ చేయబోతోంది. ఏడు వేల కోట్లను రైతుల ఖాతాల్లో రాష్ట్ర ప్రభుత్వం జమ జమ చేయబోతోంది. ఇప్పటికే దీనికి సంబంధించి ఆర్థిక రాష్ట్ర ఆర్థిక సంఘం నుంచి కూడా క్లియరెన్స్ వచ్చింది. ముఖ్యంగా బ్యాంకర్లకు కూడా పలు సూచనలు చేశారు. మధ్యాహ్నం ఒంటి గంటకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో పాటు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు బ్యాంకర్లతో సమావేశం కాబోతున్నారు. రైతులకు ప్రభుత్వం ఇచ్చే రుణం ఎట్లాంటి అప్పులకు మిగతా రైతుల మిగతా అప్పులకు జమ చేయకుండా నేరుగా రైతులకు అందే విధంగా చర్యలు తీసుకోవాలంటూ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో పాటు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆదేశించబోతున్నారు. జిల్లాల్లో కలెక్టర్ల నేతృత్వంలో జిల్లా స్థాయి బ్యాంకుల బ్యాంకు అధికారుల సమావేశాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం రైతు రుణమాఫీ అంశాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. అందులో భాగంగానే ఈరోజు మొదటి విడతగా లక్ష రూపాయల రైతుల రుణాన్ని మాఫీ చేయబోతున్నారు. రెండో రెండో విడతలో లక్షన్నర రూపాయలు రుణం ఉన్న రైతులకు రుణమాఫీ చేయబోతున్నారు. మూడో విడతగా ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల రుణమాఫీని ప్రభుత్వం చేయబోతోంది. ముఖ్యంగా రేషన్ కార్డు ప్రామాణికంగా, ఆధార్ కార్డు ప్రామాణికంగా తీసుకుంటామని మొదట ప్రభుత్వం ప్రకటించినప్పటికీ చివరకు పాస్బుక్ ఆధారంగానే రైతుల రుణమాఫీ చేస్తామని ప్రకటించింది. రేషన్ కార్డు, ఆధార్ కార్డు అనేది రైతులకు రుణం ఉందా లేదా, రైతులు ఆ కుటుంబానికి సంబంధించిన వారా లేదా అనేది తెలుసుకోవడం కోసమే రేషన్ కార్డు ప్రామాణికంగా పెట్టామంటూ ప్రభుత్వం చెప్తోంది. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న రుణమాఫీపై ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ కూడా తీవ్రస్థాయిలో విమర్శలు చేస్తోంది. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీ చేసే అంశంలో గైడ్ లైన్స్ను పెట్టి రైతుల సంఖ్యను తగ్గించే విధంగా ఏర్పాట్లు చేసింది. మొదటి విడతలో పద కేవలం పదకొండు లక్షల మందికే రుణమాఫీ ఎట్లా చేస్తారు, మిగతా నలభై తొమ్మిది లక్షల మందికి ఎప్పుడు చేస్తారంటూ కూడా బీఆర్ఎస్ ప్రశ్నిస్తున్న పరిస్థితి మనకు కనపడుతుంది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఇచ్చిన మాట నిలబెట్టుకున్నామంటూ ఈరోజు ముఖ్యమంత్రి revanth reddy ఐదు గంటలకు రైతు రుణమాఫీ పథకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాల్లో జమ చేసిన తర్వాత రైతు వేదికల వద్ద రాష్ట్ర వ్యాప్తంగా రైతులతో కలిసి కాంగ్రెస్ పార్టీ సంబరాలకు సిద్ధమవుతుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులంతా రాష్ట్ర వ్యాప్తంగా రైతు వేదికల వద్ద రైతులతో కలిసి సంబరాలు చేసుకోవాలి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఇంటికి రైతు రుణమాఫీ అంశాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లాలంటూ కూడా కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, ఎమ్మెల్యేలకు, అధికార యంత్రాంగానికి దిశానిర్దేశం చేసింది. ముఖ్యంగా రైతు రుణమాఫీ విషయంలో కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి ఆచితూచి అడుగులు వేసింది. మిగతా సంక్షేమ పథకాలకు కావచ్చు, ప్రభుత్వ ఖర్చులను తగ్గించి రైతు రుణమాఫీకి బడ్జెట్లో రైతు రుణమాఫీకి డబ్బులు కేటాయించి రైతు రుణమాఫీ చేసే అంశంలో కాంగ్రెస్ పార్టీ ముందడుగు వేసిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల రుణమాఫీ చేసేందుకు కాంగ్రెస్ పార్టీ మొదటి అడుగుగా ఈరోజు లక్ష రూపాయల రుణమాఫీని రైతుల ఖాతాల్లో జమ చేయబోతోంది.
Right, thank you sir.